హలో నమస్తే, hi friends, welcome to new vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా దర్పల్లి మండలంలోకి అయితే వచ్చినాము. ఇక్కడైతే vinayak nimarjjanm అయితే ఎగ్దమ్ ఉంటుంది. ఇంకా డీజేలు హంగామా హడావిడి అయితే ఎగ్దమ్ మస్తు ఉంటుంది. ఇక చూస్తున్నాం, ఇక పోతాం. ఇక ఆడాడున్నాయో ప్రజెంట్ అయితే దర్పల్లి విలేజ్లో అయితే ఉన్నాం, అదే మా మండలం. చూస్తాం ఇక ఎన్నెన్ని డీజేలు వచ్చినాయి మొత్తం. ఇక కాంపిటీషన్ కూడా వేరే లెవెల్ ఉంటుంది. చూడాలి ఇక ఎట్లుంటుంది ఏందని అడిది. ఊరి మీ కథ కాలిపోను. ఈసారి అయితే ఏం లేదు, dj లేవు, ఏం లేవు. పోయినసారి ఇక్కడ పెద్ద dj ఉండే, ఈసారి ఏమో బిస్కెట్ అయ్యేటట్టే ఉన్నా తమ్ముడు. ఇక ముందైతే మా పోయిన సంవత్సరం బ్లాక్ కూడా ఉంటుంది, ఒకసారి అది కూడా చూడుర్రి. కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంటుంది, వెళ్ళి ఒకసారి అయితే చూడుర్రి. వినాయకుడు అయితే ఎగ్దమ్ ఉన్నది సూపర్, కానీ డీజేలే లేవట. చూడాలి ఇక. వావ్ మస్తుంది కదా, ఎగ్దమ్ ఉంది విగ్రహం అయితే. చిన్న సెటప్ ఈడ dj. ఈసారి అంతగానం పెద్దగా అయితే ఏం లేవు దర్పల్లిలో సెటప్లన్నీ. ఇక చూడాలి ఇక ముంగట ముంగట ఇంకెన్ని ఉంటాయో చూసే. వినాయకుడు అయితే ఎగ్దమ్ ఉంది, సూపర్ ఉంది విగ్రహం అయితే. ఇక్కడ చూసినట్టయితే ఇగో పక్క పక్కనే రెండు హైలైట్ వినాయకుడు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడ డీజేలు అయితే ఏం లేవు. పోయిన సంవత్సరం ఉన్నంత పసి అయితే లేదు ఈసారి అయితే దర్పల్లిలో. అన్ని రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టిర్రు. ఇక మన పోయిన సంవత్సరం లాగుంటుంది చూడుర్రి ఒకసారి, మన ఛానల్ ఉంటుంది, కింద లింకులు కూడా పెడతా. అరే బాప్రే, పోయినసారి ఇక్కడ పెద్ద పెద్ద డీజేలు ఉండే, ఈసారి వినాయకుడి దగ్గర కూడా ఏం లేవు. ఇక్కడ ముంగట కూడా ఒకటి ఉంటుంది, ఇటు సైడ్ ఉంటుంది. అరే బాప్రే, ఈడ కూడా ఏం లేవు. ఈడ ఏమో నడుస్తున్నాయి బాక్సులు ఇట్లా. చిన్న అనున్నది, చల్ పోన్రా బాబు, ఏం లేదు ఈడ కూడా. మా దర్పల్లోనే అతిపెద్ద వినాయకుడు. ఈడ కూడా dj లేదు, ఏం లేదు. చూడాలి ఇక ఎట్లా ఎట్లుంటుంది అనేది. కానీ తమ్ముడు ఈసారి dj లేవా? వాహ్, అతిపెద్ద భారీ వినాయకుడు ఇన్ దర్పల్లి. ఇదే షెడ్యూల్. కానీ మాకు డౌట్ వచ్చింది, మరి వినాయకుని బయటకి ఇట్లా తీసుకొచ్చిరని. మీద వస్తే వైర్ ఉన్నాయి, కింద వస్తే గట్టర్లు ఉన్నాయి, మరి కిరాణం గిట్ల వచ్చిందా అని. ముంగడు చూస్తే వినాయకుడు ఉన్నాడు, అట్లా గేట్ ఉంది, ఇట్లా ఎట్లా రారాదు? How is possible? క్రేనే వచ్చింది కావచ్చు మేబీ.
ఆడ నేను ఒకటేసారి వచ్చింది.
ఫోన్ చేస్తాను చేయలేడు.
ఏడో.